ఈ కాకినాడ తెలుగుదేశం పార్టీ రోజు రోజుకి దిగజారిపోతుందండి. టీడీపీలో రకరకాల విభేదాలు, రకరకాల గొడవలు. నిజంగా ఇక్కడ Telugu Desam party M L A Vanamadi Venkateswararao alias Kondababu గారిని గెలిపించడం కోసం ఒక యుద్ధం చేశారండి. కాకినాడ సిటీలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, చేతులెత్తి దండం పెట్టాలి వాళ్ళకి. ఎందుకు అంటున్నానంటే రాష్ట్రం అంతా ఒక ఎత్తు, కాకినాడ ఒక ఎత్తు. ఎంచేతంటే కాకినాడలో ఎవరి మీద వీళ్ళు పోటీ చేశారండి, ఎవరు ఎవరిని ఓడించారండి వీళ్ళు? చంద్రశేఖర్ రెడ్డి. సామాన్యుడా అతను? సామాన్యమైన వ్యక్తి అతను? అతను తలుచుకుంటే ఏదైనా చేయగలడు. అటువంటి వ్యక్తిని ఓడించడం కోసం, అక్కడ అక్కడ సిటీలో తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం వాళ్ళు త్యాగాలు చేశారండి ఈ మూడు పార్టీ వాళ్ళు కూడా సిటీలో. మరి అంత చేసినటువంటి వాళ్ళకి ఈ రోజున నిరుత్సాహం, నిస్పృహ, ఆందోళన, భయం ఇవే మిగిలింది. అయ్యో నా పార్టీ నెగ్గింది, అయ్యో నా ఎమ్మెల్యే నెగ్గాడని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేకుండా పోయిందే. ఈ దీనికి కారణం కొంత అధిష్టానం కూడా ఉంది. అధిష్టానం కూడా ఏం చేస్తుందంటే కొండబాబుకి సీట్ ఇవ్వకుండా ఉండటం కోసం, కొండబాబుని తొక్కేయటం కోసం ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. కరెక్టే, మంచిదే, దాన్ని మేము చెడ్డని మేము మనం ఎవరు అన్నా సరిపోయించేదంటే కొండబాబు కూడా చాలా తప్పులు ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన ఇంటర్నల్గా వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేయటం, Chandrasekhar Reddy and co batch ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ని ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వటం, వాళ్ళు చేసుకునే భూదందాల్లోని అక్రమ వ్యాపారాల్లోని కూడా సపోర్ట్ ఇండైరెక్ట్గా ఇవ్వటం అన్నీ చేస్తున్నాడు ఇతను. ఈ నేపథ్యంలో ఇతన్ని ప్రమేయం తగ్గించేసి కొత్త నాయకురాల్ని వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. ఆ కొత్త నాయకురాలే అక్కడ శాసన మండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ. ఆమె వైసీపీ హయాంలో చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఈ ఎమ్మెల్సీ పదవిని పొందింది. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె టీడీపీ వైపు మొగ్గు చూపింది. అధిష్టానం కూడా ఆమెని పార్టీలో తీసుకోవటం కోసం చాలా ఇంట్రెస్ట్ చూపెట్టారు. అయితే కొండబాబుకి భయం పట్టుకుంది. ఎంచేతంటే కొండబాబు సామాజిక వర్గం, పద్మశ్రీ గారి సామాజిక వర్గం ఒకటే. రేపొద్దున ఈమె పార్టీలోకి వస్తే డెఫినెట్గా అంటే టీడీపీ వాళ్ళకి కొండబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు ఎవరో లేక మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళు జల్లిడేసి పట్టారు, వలేసి ఆ సిటీ అంతా కూడా వాళ్ళు గాలించారు టీడీపీ అధిష్టానం. ఎవరైనా ఇదే సామాజిక వర్గం నుంచి మంచి కొరడు దొరుకుతాడేమో సీట్ ఇద్దామని చెప్పేసి, కానీ అవ్వలేదు, వీలు అవ్వలేదు.
ఇక గత్యంతరం లేని పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో కొండబాబు గారికి బీఫారం ఇవ్వటం జరిగింది నగ్గేడు గాలిలో. కానీ తర్వాత ఎన్నికల్లో అయినా ఇంకొక నాయకుడిని తయారు చేయాలనే ఆలోచన అధిష్టానం పడింది. అందులో భాగమే పద్మశ్రీ గారిని పార్టీలోకి తీసుకోవటం. అయితే ఈమెని పార్టీలోకి తీసుకునే ముందు కొండబాబు గారు చాలా ప్రయత్నం చేశారు. ఏదో రకంగా లింక్ పెట్టేద్దాం, పార్టీలోకి వెళ్లకుండా చేద్దాం అని ప్రయత్నం చేశారు. కానీ ఈమె ప్రయత్న ఇతని ప్రయత్నాలు ఏం ఫలించలేదు. అధిష్టానం కౌరు పెట్టింది, తీస్తే రప్పించుకుంది, కండువా వేసి నువ్వు టీడీపీ ఎమ్మెల్సీ ఈ రోజు నుంచి అని చెప్పేసి ఆమెని సిటీలో ప్రజల్లోకి వెళ్ళమని చెప్పేసి అధిష్టానం డైరెక్షన్ ఇచ్చింది, ప్రోత్సహిస్తూ ఉంది. బాగానే ఉంది అక్కడ దాకా. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒకే వరలో రెండు కత్తులు అన్నట్టు అయిపోయిన పరిస్థితి. కొండబాబుది ఒక వర్గం, పద్మశ్రీ గారిది ఒక వర్గం, ఇద్దరు ఒకే సామాజిక వర్గం ఉండవు, ఒకే పార్టీ. ఎలా ఉంటుంది పరిస్థితి? వైసీపీ వాడికి సరదాగా ఉండదు. మన ఏదో నారా లోకేష్ గారు కొంతమంది జాలని రక్షించే ప్రయత్నం చేశాడు. అది అయితే అదేదో ఇష్యూ జరిగింది, వాళ్ళు పాపం బయటపడ్డారు. వాళ్ళకి శాలువా వేసి సన్మానం చేసే కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమం చేస్తే పద్మశ్రీ గారు కూడా వెళ్తే పద్మశ్రీ గారిని ముఖం కూడా చూడకుండా కార్యక్రమం చేసి ముగిస్తే ఈమె పాపం చాలా సిగ్గుపడి బయటకు వచ్చేసింది. కానీ ఒక విషయం చెప్పనా, సిటీలో ఇప్పుడు టీడీపీ వాళ్ళకి కొండబాబు గారి కన్నా పద్మశ్రీ గారి మీద ఎక్కువ అభిమానం, గౌరవం ఉంది. ఎందుచేతంటే ఆమె ఎవరినైనా ఆకట్టుకుంటుంది. ఆమె భార్యాభర్తలతో కూడా మంచి మంచి సేవ చేస్తారు, ప్రజల్లో బాగా ఉంటారు. ఏ అవసరం వచ్చినా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ధైర్యం చెప్పే తత్వం ఆ భార్యాభర్తలో ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళ కమర్షియల్ అయితే కాదు, దేనికి కూడా ఆశించరు, కమర్షియల్గా వెళ్ళే వ్యక్తులైతే కాదు. వాళ్ళకి అటువంటి బ్యాడ్ ముద్రలు అనేది సిటీలో ఎక్కడా లేవు వాళ్ళ మీద. కాబట్టి ప్రజలు ఆమెను మెచ్చుకుంటున్నారు, ఆమెను ఇష్టపడుతున్నారు. అధిష్టానం కూడా ఎంక్వైరీ చేయించుకుని రావిన్ శర్మ టీంతో పదే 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 సర్వే చేయించుకుని క్లీన్ చిట్ వచ్చిన తర్వాతే తీసుకొచ్చి కండువా వేసారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అదే అధిష్టానం ఏం చేయాలంటే ఎప్పటి నుంచే ముందు చెప్పే చెప్పేసి పద్మశ్రీ గారికి ఏ ఇన్ఛార్జ్కి ఇచ్చి ముందుకు తీసుకెళ్తే క్యాడర్లో గందరగోళం ఉండదు, అయోమయం ఉండదు. కానీ అది మానేసి అది వదిలేసి ఇద్దరినే రంగంలో దింపారు. వాళ్ళకేం కావాలి, వాళ్ళకేం తెలుసు, వాళ్ళు ఎక్కడో మంగళగిరిలో ఉంటారు తెలియదు కదా వాళ్ళకి. వీళ్ళిద్దరు వెళ్ళటం వల్ల ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు పద్మశ్రీ గారి దగ్గరికి ఏదైనా పని మీద వెళ్తే కొండబాబు గారి కోపం, కొండబాబు గారి దగ్గరికి వెళ్తే పద్మశ్రీ గారి కోపం. దీంతో టీడీపీ కార్యకర్తలు అయోమయంలో పడిపోయారు. ఇక జన సైనికులు అటు వెళ్ళరు ఇటు వెళ్ళరు. ఎందుకంటే పక్కనే రూరల్ పంతం నానాజీ గారు ఉన్నారు జనసేన, ఏమన్నా పని ఉంటే అక్కడ వెళ్ళిపోతారు, సరిహద్దు నియోజకవర్గం కాబట్టి ఆయన కూడా నానాజీ గారు జనసేన వాళ్ళు అంటే ముందుగానే పైబడి పనిచేసే వ్యక్తి కాబట్టి వీళ్ళు అక్కడ పోతారు.
ఇక ఇంకా మధ్యలో బలైపోయేది ఎవరంటే టీడీపీ వాళ్ళు. కాకినాడ సిటీలో టీడీపీకి ఒక ఒక మంచి స్ట్రాంగ్ కార్యకర్తలు, మంచి స్ట్రాంగ్ టీం ఉంది అక్కడ. ఇప్పుడు ఆ టీము అయోమయంలో పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. పోనీ కొండబాబు పాత నాయకుడే కదా, సీనియర్ శాసనసభ్యులే కదా, ఇతన్నే పట్టుకుని ఏలాడదామంటే ఇతను అటువంటి వ్యక్తి కాదు. ఎంత ఏలాడినా ఎంత చేసినా ఇతను ఇండైరెక్ట్గా వైసీపీ వాళ్ళకి హెల్ప్ చేస్తాడు కానీ ఇతను కూడా తిరిగి టీడీపీ వాళ్ళకి తను చేయడు. దాంతో వాళ్ళకి ఒళ్ళు మండి పద్మశ్రీ గారి దగ్గరికి వస్తున్నారు. పద్మశ్రీ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఇతని కోపం వస్తుంది. సో టోటల్గా కాకినాడ సిటీలో తెలుగుదేశం పార్టీ రెండు మొక్కలు రెండు వర్గాల కింద విడిపోయింది. రేపొద్దున ఈ ఎఫెక్టు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో స్పష్టంగా కనపడుతుంది. Thank you.